Hi friends, welcome to A R Cinema. ఈరోజు వీడియో ఏంటంటే ప్రభాస్ అన్న నటిస్తున్న new movie Salaar part two. Salaar part two సంబంధించి ఒక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసా. ఆ అప్డేట్ ఏంటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేస్తే మీలాంటి ఎంతోమంది మూవీ లవర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా డైలీ మూవీ అప్డేట్స్ తెలుసుకుంటారు. మీకు ఒక చిన్న టార్గెట్ ఇస్తున్నా, ఈ వీడియోకి వన్ కే లైక్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. మరి ఓ రేంజ్లో సలార్ పార్ట్ టూ పై హైప్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. పార్ట్ వన్ చూసాం, ఎలా ఉంది, వేరే లెవెల్లో ఉంది. ప్రభాసనకి బాహుబలి టూ తర్వాత వరుసగా త్రీ మూవీస్ ఫ్లాప్. ఆ తర్వాత వచ్చిన SALAAR Movie బ్లాక్ బస్టర్ కాదు, పెద్ద బ్లాక్ బస్టర్ ఈ మూవీ. ప్రభాసనకి మంచి కంబ్యాక్ మూవీ. అయితే సలార్ పార్ట్ టూ ఏదైతే ఉందో శౌర్యాంగ పర్వం, ఈ మూవీ షూటింగ్ అనేది ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందని ఈ మూవీలో నటించిన బాబీ సింహ గారు అయితే తెలియజేశారు. తెలుసు కదా మన బారవ సలార్ మూవీలో తనైతే తెలియజేశారు. అండ్ ఈ మూవీ క్లైమాక్స్ ఏదైతే ఉందో సలార్ పార్ట్ వన్ సీజ్ ఫైర్లో ఆ పది నిమిషాల క్లైమాక్స్ ఏ రేంజ్లో ఉందో సలార్ పార్ట్ టూ శౌర్యాంగ పర్వం వంద రెట్లు అదే రేంజ్లో ఉంటుందని మన బాబీ సింహ గారు అయితే తెలియజేశారు. అతను కూడా మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మూవీలో మనం చూసింది ఒక చిన్న టీజర్ లాంటిది మాత్రమే. పార్ట్ టూ శౌర్యాంగ పర్వం మూవీలో వేరే లెవెల్లో చూడబోతున్నాం. అసలు ఆ పార్ట్ వన్ ఆ ఓల్డ్ బిల్డింగ్నే ప్రశాంత్ నీల్ గారు అలా చూపించారంటే పార్ట్ టూలో ఏ ఏ రేంజ్లో చూపిస్తారో చూడాలి. అండ్ పార్ట్ టూలో మన వరదాకి దేవాకి ఒక పెద్ద ఫైట్ అయితే ఉండబోతుంది. అలాగే ఎన్నో లీక్స్ వచ్చాయి, వెయ్యి మందితో ఫైట్ సీన్ ఉండబోతుంది ప్రభాస్కి, అక్కడ ఇద్దరు డబల్ యాక్షన్ అని ఎన్నో న్యూస్లు విన్నాం. అయితే పార్ట్ వన్లో చూడాల, పార్ట్ టూలో ఉంటుందేమో చూడాలి. అలాగే ఏడు వందల వెహికల్స్ వాడారు అన్నారు. పార్ట్ వన్లో ఎక్కడ అంత వెహికల్స్ వాడినట్టు కనిపించాలి, అంటే క్లైమాక్స్లో ఉంటుందన్నారు, కాదేం లేదు. పార్ట్ టూలో వేరే లెవెల్లో ఉండబోతుందని క్లియర్గా అర్థమవుతుంది. సలార్ పార్ట్ టూ కోసం నేనైతే ఫుల్ వెయిటింగ్. ఏప్రిల్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. కుదిరితే ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్, మూవీ రివ్యూస్ కావాలంటే ఖచ్చితంగా మన A R cinema YouTube channel follow అవ్వండి. Daily movie updates, movie reviews అయితే వస్తాయి.